నమస్కారం, welcome to JP News. Balayapalli మండలం అక్కసముద్రం రెవెన్యూ పరిధిలోని దళితులతో సీసీ నాయుడు భూ వివాదంపై బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన నేపథ్యంలో మాజీ ఏఎంసీ చైర్మన్ సీసీ నాయుడు స్థానిక తెలుగుగంగ అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గొడవ జరిగిన తీరు, భూ వివాదానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఆధారాలు చూపిస్తూ స్థానిక స్వంత పార్టీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నాపై అనేక సోషల్ మీడియా ఛానల్ అయితేనేమి, ఈరోజు ఉదయం సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, మరికొన్ని దినపత్రికలు నా మీద ఒక దళిత ద్రోహిగా మరియు భూ కబ్జాదారుడిగా చిత్రీకరించడం జరిగింది. దాన్ని తెలిసి నేను కలత చెంది మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నా అందరికీ నా గురించి చెప్పాలంటే 2 నిమిషాలు. నేనేంటో తెలుసు. 42 సంవత్సరాలుగా నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో పట్టిన జెండా వదలకుండా ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో ఎలాంటి అవినీతి ఆరోపణలకు గురి కాకుండా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకునే స్థాయికి కూడా నేను వెళ్లకుండా రాజకీయాలు కొనసాగిస్తూ అనేక పదవుల్లో కొనసాగుతూ కనీసం ఈరోజు వెంకటగిరిలో నివాసం ఉండేదానికి కూడా ఇల్లు లేని పరిస్థితిలో ఉన్న సీనియర్ రాజకీయ నాయకుడు నేను. మరి నేను భూ ఆక్రమణదారుడిని లేకపోతే కబ్జాదారుడిని అయితే అందరి మాదిరిగా నాకు వెంకటగిరిలో ప్లాట్ ఉండేది, సొంత ఇల్లు ఉండేది. ఈ జగమెరిగిన సత్యం మీకు కూడా తెలుసు, మీరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదే పక్కన పెడితే మరి నాకు నిన్న పత్రికలో వచ్చింది అయితేనేమి, సోషల్ మీడియాలో వచ్చింది అంటే, ఎంగమాపురం గ్రామంలో, ఎంగమాపురం గ్రామ పంచాయతీలోని అక్క సముద్రం సర్వే నంబరు 1లో సిసి నాయుడు 100 ఎకరాలు దళితుల భూమి ఆక్రమించాడని ఒక యూట్యూబ్ ఛానల్ ఆరోపించాడు. మరో యూట్యూబ్ ఛానల్, మరో సోషల్ మీడియాలో ఏమొచ్చిందంటే, సిసి చెన్నమనేని అనే తెలుగుదేశం మండలం ముఖ్య నాయకుడు 50 ఎకరాలు దళితుల భూమి ఆక్రమించి దళితులను నెట్టేశాడు అని కొంతమంది ఆరోపించారు. మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆయన ఇచ్చున్నాడు, సోదరుడు మా విలేకరి. నేను విలేకరి వ్యక్తిగతంగా అంటలేదు, కానీ ఆయన ఇచ్చినాడు ఆంధ్రజ్యోతిలో 178లో 404.60 ఎకరాలు ఆక్రమించాను అని. నా దగ్గర కాగితాలు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను దున్నింది 178లో కాదు, నేను దున్నింది 184. ఈ 184లో 1 2 3 4 5 6 7 7 భిన్నాల్లో నేను దున్నా. ఇంకొకటి రెండు మా అక్క పేరుతో ఉండింది, 2 ఎకరాలు 185లో 2 ఎకరాలు దున్నా. ఈ 184లో కొంతమంది వచ్చి దళితులు నన్ను అడిగారు, అయ్యా మేము ఎప్పటి నుంచో తీర్చుకున్నామంటే, తీర్చుకుంటే చెట్లు ఎందుకున్నాయ్యా, మీది కాదు, మీ దగ్గర ఆధారాలు ఉంటే పోండి అంటే బండికి అడ్డం వచ్చారు. బండికి అడ్డం వచ్చిన వెంటనే ఇమీడియట్గా బాలాయపల్లిగా ఎస్ఐ గారికి ఫోన్ చేశా. సార్, నా భూమిలో నా దగ్గర కాగితాలు ఉన్నాయి, నా భూమిలో నేను ప్రవేశిస్తుంటే దళితుల్ని కొంతమంది చెప్పుకోకూడదు, సిగ్గుచేటు, మా పార్టీ నాయకులు కూడా అందులో ప్రమేయం ఉంది, వైసీపీ నేతలతో కలిసి అక్కడికి వచ్చాడు, వైసీపీ వాళ్ళు సగం ఉన్నారు, మా పార్టీ నాయకుల సమాచారం ఇస్తే మా వాళ్ళ ప్రోద్బలంతో వచ్చి నా మీదకి దాడి చేయకపోతే నేను నెట్టా, నా జేసీబీలకి అడ్డం వస్తే నేను ఆపేదానికి ప్రయత్నంలో నెట్టానే కానీ అప్పుడు ఎస్ఐ గారు ఏఎస్ఐని కానిస్టేబుల్ని పంపించాడు. వాళ్ళ సమక్షంలో నా మీద దాడి జరగకపోతే నేను అడ్డుకున్నా. నన్ను నేను రక్షించుకోవాలి కదా, నన్ను నేను రక్షించుకోలేని స్థితిలో ఉంటే నేను రాజకీయం చేయడం నేను తమ్ముడు సోదరులారా మీరు ఆలోచించమని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి ఈ విధంగా తప్పుడు ప్రచారం 178 అని రాస్తాడు, నా దగ్గర కాగితాలు ఉన్నాయి, ఇగో చూపిస్తా. 184లో నేను ప్రవేశించింది. తర్వాత తదుపరి ఎస్ఐ గారు చెప్పారు, నాయుడు గారు ఈరోజు సెలవు రోజు, వర్షం పడేటట్టుంది, మీరు వచ్చేసిండి, వాళ్ళతో ఎందుకు గొడవ, మీరు వాడి నుంచి వదిలిండి అన్నారు. వెంబడే ఎంఆర్ఓ గారు కూడా ఫోన్ చేశారు, ఇది మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయండి, మీ నాయకులు కూడా ఫోన్లు చేస్తున్నారని ఎంఆర్ఓ గారు చెప్పింది. సరేనమ్మా, నీ కాగితాలు ఉంటే నీ దగ్గర ఉన్నాయి, ఎక్కడ పోతాయి, జాయింట్ సర్వే చేసి ఫారెస్ట్ వాళ్ళతో కూడా డిస్ప్యూట్ చేసి వదిలేస్తారు. ఆ డిస్ప్యూట్ ల్యాండ్ వరకు 3 ఎకరాలు వదిలేసిండి, డిస్ప్యూట్ ల్యాండ్ మీరు దున్నుకోమన్నారు, మిగిలింది దున్నుకున్నారు, నేను వచ్చేసాను. ఇది జరిగిన వాస్తవం. దీన్ని కట్టుకథలు అల్లి దళితులు కూడా ఇక్కడ నేను చెప్పలేను, వాళ్ళందరికీ చెప్పాను, వాళ్ళందరూ మా వాళ్ళే, నాకు ఓట్లు వేసిన వాళ్ళే. గత 20 సంవత్సరాలుగా సింగిల్ విండో నాకు ఓట్లు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎన్నుపోటు పొడిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయినా కొంతమంది తెలుగుదేశం నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టింది తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళే దీన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి దీంట్లో సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టారు. దాన్ని అదిరిగా చూసుకున్నటువంటి ఈ వైసీపీ నాయకులు దాన్ని మొత్తం ఎందోటి కార్తీక్ రెడ్డి, ఇంకెవరో శ్రీకాంత్ రెడ్డి, ఇంక వేరే గ్రూపు ఏ ఉన్నాయి, ఈ గ్రూపులో అన్నిట్లో పెట్టి నా రాజకీయ భవిష్యత్తే కాదు, నా 46 సంవత్సరాల మచ్చలేని రాజకీయ జీవితానికే మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించారు. కాబట్టి వారందరి మీద నాకు వదిలే సమస్య లేదు. నా మీద ఎఫ్ఐఆర్ కట్టారు, SC/ST act. చట్టం తన పని తాను చేసుకుంది, అధికారం ఉందని నేనేమి ఎర్రవేగను. చట్టం తన పని తాను చేసుకుంటుంది. నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే ఫోన్ చేయలేదు, ఎందుకంటే నా దగ్గర రైట్ టైంలో కాగితాలు ఉన్నాయి, ఎవరికి ఫోన్ చేయలేదు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తాను, ఎంఆర్ఓ నిన్న కూడా వెళ్ళాను. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే కొద్ది రోజులు ఆగండి, నేను వచ్చి జాయింట్ సర్వే చేస్తాను, చేసి మీదైతే మీకు అప్పగిస్తాం, వాళ్ళదైతే వాళ్ళకి అప్పగిస్తామని చెప్పాను. ఆ తదుపరి నేను కామ్ అయిపోయాను. కేసు పెట్టారు. కేసు పెడితే ఎఫ్ఐఆర్ అయింది. చట్టం వస్తే డిఎస్పీ గారు విచారిస్తారు, అరెస్ట్ అయితే జైలుకే పోతా, ఏముంది, సంతోషంగా పోతాం. జైలు కొత్త కాదు నాకు. ఆ వైసీపీ గవర్నమెంట్లోనే 60 రోజులు 307లో బయట ఉన్నా. అంతకుముందు 1992లో అదే జనార్దన్ రెడ్డి గారు దొంగ కేసు పెట్టిస్తే జైల్లో 12 రోజులు జైలు నుండి ఇచ్చినా. కాబట్టి కేసులకు భయపడను, నా ఆస్తి వదులుకోను. కాబట్టి ఇప్పుడు ఇంకొకటి, ఈ వైసీపీ అవకాశాన్ని తీసుకుని, ఇది ఇంకొకటి కూడా ఉంది, ఈ వైసీపీ వాళ్ళకి నా మీద కన్నుంది. నేను ఎక్కడా ఎప్పుడూ దురుసుగా ప్రవర్తించను. నా కుటుంబం కంటే కూడా నా మనిషి ముందు నా పార్టీని చూస్తాను నేను. నా పార్టీ పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా, చెడ్డగా మాట్లాడినా ముందుండే వ్యక్తుల్లో నేను మొదటి వాడిని. అదే క్రమంలో ఈ గవర్నమెంట్లో కరెంటు ఛార్జీలు పెంచారని ధర్నా చేస్తూ, పర్మిషన్ లేకుండా ధర్నా చేస్తున్నటువంటి రామ్ కుమార్ రెడ్డి ర్యాలీని 500 మంది రామ్ కుమార్ రెడ్డి ర్యాలీని అడ్డుకుంటే నా మీద దౌర్జన్యం చేస్తే నేను కేసు పెట్టాను రామ్ కుమార్ రెడ్డి మీద మరియు 12 మంది మీద. పెట్టుకున్న తదుపరి ఆయన కాస్ట్ చేయమని అడిగాడు. హైకోర్టులో నడుస్తూ ఉంది కేసు. ఇది అవకాశం కాదు, ఈ విధంగా ఎర్రబీగాడు కాబట్టి ఇతన్ని భ్రష్టు పట్టించాలని చెప్పి వీళ్ళు ఉప్పందించిన, తెలుగుదేశం నాయకులు ఉప్పందించిన ఈ విషయాన్ని వాళ్ళు ప్రాపగండ చేసి నన్ను నానా రకాలుగా అవమానకరంగా, మానసికంగా, ఆందోళనగా, ఆర్థికంగా ఇబ్బంది పెట్టేదాని కోసం ఈ విధంగా చేయటం ఎంతవరకు సబబు అని చెప్పి అధికారులు కూడా ఆలోచించాలి, మీరు కూడా ఆలోచించాలి. ముఖ్యంగా నా కుటుంబ సమాన సభ్యులు సమాన నా కుటుంబ సభ్యులతో సమానమైన నా తెలుగుదేశం పార్టీ మొత్తం ఈ 3 మండలాల్లో సీసీ నాయుడు తెలిసిన మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఈ విష ప్రచారాన్ని ఆలోచించి నన్ను అనిత భావించవద్దు అని చెప్పి అర్థం చేసుకోమని చెప్పి దయచేసి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నాను. నాకున్న పట్టా కాగితాలు నేను చూపిస్తున్నాను, చూడండి. బాగా జూమ్ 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 చేసి చూపించండి, చూడండి. చెన్నమనేని చంద్రశేఖర్ నాయుడు చూసుకోండి, 1998 చూడండి, 1998 ఆయన జ్యోతి పేపర్ ఆయన రాశాడు. 176 ఏదో రాశాడు ఆయన. 184లో 1 2 3 4 5 ఇచ్చినారు. మరి ఇలాంటి తప్పుడు ప్రచారాలు రాతలు రాసే మీడియా మిత్రులు ఏమనాలో మీరే చెప్పండి. తప్పుడు ప్రచారాలు చేసే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏమనాలో మీరే చెప్పండి. అది ఇంకొకటి, మా తల్లిగారు చనిపోయారు.
చెన్నమనేని పార్వతమ్మ 184లో 2లో 2 ఎకరాలు ఇచ్చినారు. చూడండి. అది కాకుండా మా సోదరి సాధనాల సౌభాగ్యమ్మ 185లో 1 2 ఎకరాలు ఇచ్చినారు. చూడండి, ఈ పక్క కూడా ఎంఆర్ఓ సంతకం కూడా ఉంది. ఆ రోజుట్లో ఎంఆర్ఓ సంతకం, ఇది ఒరిజినల్. నేను పత్రికల ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి నేను ఒరిజినల్ తీసుకొచ్చాను. ఎంఆర్ఓ గారు కూడా ఇవే డూప్లికేట్ ఇచ్చారు, కానీ నిజానిజాలు తెలియాలని చెప్పి మీకు ఇవి చూపించడం జరుగుతుంది. ఇది వాస్తవం. ఇంక మీరేమైనా అడగాల్సి ఉంటే అడగండి.
సముద్రం పరిధిలో మీరు దున్నుతున్నారు అన్న భూమి కంప్లీట్ మీ పేరు మీదే ఉందన్న?
అదే ఉంది. ఇప్పుడు పేపర్లో రాసినట్టు 178 కాదు, అది 178లో ఆయన 178లో 4 ఎకరాల 60 సెంట్లని రాశారు ఆయన పేపర్. ఆయన జ్యోతి ఆయన రాశాడు. ఆయన ఇంకో ఆయన సాక్షి ఆయన అయితే నేను సాక్షిని పేపర్ తెచ్చాను, కానీ దాన్ని చదవను కాబట్టి దాని గురించి నేను పట్టించుకున్నప్పుడు ఆయన పిలవను కూడా లేదు. దాని గురించి నేను మా ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళు కూడా ఆ విధంగా రాశారంటే ఈనాడు వాళ్ళు కూడా కొద్దిగా రాశారు. ఏబిఎన్ వాళ్ళు ముఖ్యంగా ఆ విధంగా రాశారు. తప్పుడు సమాచారం కాదా? నా దగ్గర రికార్డు ఉంది, మీకు చూపించాను కదా, ఎంఆర్ఓ కూడా చూపిస్తా.
ఆ భూమి మీదే అయినప్పుడు మరి దళితులు ఎందుకు అడ్డుపడ్డారు?
వాళ్ళని కొంతమంది అంటే అది 1998లో నా తర్వాత నాకు ఇచ్చినప్పుడు మా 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 తండ్రి గారు నాకు పట్టాలు తెచ్చిస్తే నన్ను ఇంప్లిమెంట్ చేసుకునే దానికి అటవీ వాళ్ళు అబ్జెక్షన్ పెడితే వదిలేశాను. జాయింట్ సర్వే చేశారు. చేసిన తర్వాత గవర్నమెంట్ పడిపోయింది. గవర్నమెంట్ పడిపోయిన తర్వాత మనకి ఇంతలా సరే దానివల్ల మనం ఉండేదే కౌలుకిస్తున్నాం మనకెందుకు అని చెప్పి మనం దాని అమ్మడికి పోలేదు. ఇప్పుడేదో అందులో చుట్టుపక్కల నాడుకున్న తీర్చుకుంటారని చెప్పి కాగితాలు ఉన్నాయి కాబట్టి వెళ్ళాను. ఆ 3 ఎకరాలు ఆపేయమన్నారు కాబట్టి వాళ్ళకు ఏదైతే డిస్ప్యూట్ ఇచ్చిందో ఆపేసి వచ్చేసారు. అది రెవెన్యూ వాళ్ళు రికార్డు పరంగా ఏ విధంగా తేలుస్తారో చూసి అందులో ప్రవేశిస్తారు.
ఇప్పుడు మీ పార్టీ నేతల హస్తం ఉందంటున్నారు, ఎవరెవరు దీంట్లో ప్రమేయం?
నేను పేర్లు చెప్పను, ఎమ్మెల్యే గారు లేరు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతే మండల పార్టీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేశాను. తర్వాత ఎమ్మెల్యే గారికి చెప్తాను. ఇంకొకటి, సోషల్ మీడియాలో ఒకే పార్టీ వ్యక్తి మీద, అందులో సీనియర్ తెలుగుదేశం నాయకుడి మీద తెలుగుదేశం సోషల్ మీడియాలో వచ్చింది అంటే అది పార్టీ నియమావళికి కూడా విరుద్ధము. దాని మీద కూడా వదలను వాళ్ళ నేను, దాని వెనకాల ఎవరినైనా కూడా వదలను. ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని తద్వారా జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ అవసరమైతే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వెళ్ళి వాళ్ళందరూ చేయకపోతే పార్టీకి ఇలాంటి ఇష్యూలు చాలా వస్తే పార్టీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి నేను నాతోనే మొదలు పెడతాను.
ప్రస్తుతం ఈ వివాదం మీద ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా మీరు?
ఎమ్మెల్యే గారు పత్రికలో చూసి ఫోన్ చేశాడు, విషయం చెప్పాను.
యూట్యూబ్ ఛానల్లో చూసి ఫోన్ చేశాడు. నాకున్న ఆయన ఆధారాలు అంటే అప్పుడు దాకా వెళ్ళొద్దులే ఎంఆర్ఓ గారు చెప్పారంటే ఎలా ఉన్నా అని చెప్పాను అంతే.
సార్, అక్కడ ఇచ్చిన మొత్తం ఆ సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది? మీకు పట్టాలు ఇచ్చిన ల్యాండ్ ఎంత? దళిత
ఆ సర్వే నెంబర్లో సుమారు 100 చిల్లర ఉంది.
అందులో దళితులకు కూడా ఉందా?
అది మా ఊరు దళితులకు ఉంది. అక్క సముద్రం దళితులకి జీవనధార బావుల కింద 12 మందికి 1.5 ఎకరాలు ఎక్కడ ఇచ్చున్నారు, అది వేరే పాయింట్. అదేవిధంగా ఎంగమాంపురం హరిజనులకి కొంత ఇచ్చింది, అది వేరే ల్యాండ్. నీకు ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడున్న మీకు అందరికీ తెలియదు ఏం కాదు, ఒక పంచాయతీలో ఏ పంచాయతీలో కార్డు హోల్డర్ అయి రేషన్ కార్డు హోల్డర్ అయి ఉంటాడో అక్కడే ఆ రేషన్ కార్డు ఉంటేనే అక్కడ పట్టా ఇస్తారు. యాచవరం బాలాయపల్లి పంచాయతీలకి ఎంగమాంపురం పంచాయతీలో ఎట్ట పట్టా వస్తుందని చూపిస్తారు వాళ్ళు. పట్టా కాగితాలు తెమ్మన్నా నేను, పోలీసులు అడిగారు, మా దగ్గర లేవు, కాలిపోయాయి అంటారు. కాలిపోతే రెవెన్యూ రికార్డులు ఉన్నాయి కదా తమ్ముడు.
సార్, మీకు పట్టా ఇచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు సాగు చేయలేదా పొలాన్ని?
చెప్పండి. సో 2 మాటలు 3 మాటలు చెట్టు కొట్టారు ఒక 10 సంవత్సరాల ముందు. చెట్టు కొట్టినప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు వచ్చారంటే నేను చెప్తాను కదా, మా పార్టీ నాయకుల హస్తం 100% ఉంది. దాన్ని వైసీపీ వాళ్ళు అడ్వాంటేజ్గా చేసుకుని పార్టీ మీద, నా మీద వచ్చినా పార్టీ మీద వచ్చినా పార్టీకే చెడ్డ పేరు కదా. ఇవన్నీ ఇంకా ఎవరు ఏంది ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుని తదుపరి చర్యలు నేను పార్టీ పరంగా ఎవరి మీద తీసుకోవాలి, లీగల్ పరంగా ఎవరి మీద తీసుకోవాలి, అవి తర్వాత నేను నాకున్న పరిజ్ఞానంతో నేను చేస్తాను.